పట్టణంలో అంగడికి సంబంధించి అంగడిలో గోవులను, ఎద్దులను, బర్రెలను, దున్నపోతులను, అదేవిధంగా చిన్న చిన్న లాగలను, దూడలను, వాటికి ఎద్దులు పని నడిచే ఎద్దులను కూడా, పాలిచ్చే ఆవులను కూడా, వాటికి ఇంకా సంతాన సంతానోత్పత్తి సమయం ఉన్నా వాటిని ఒక సంవత్సరం పాలియకపోయినా తీసుకుపోయి ఈరోజు కట్క వ్యాపారులకు అమ్మడం జరుగుతుంది. వాస్తవంగా ఆవు ఎద్దు ఎద్దు ఏడ్చిన గడ్డ కావచ్చు, అదేవిధంగా రైతు ఏడ్చిన భూమి కావచ్చు, ఎక్కడా చరిత్రలో బాగుపడ్డ సందర్భాలు లేవు. వాస్తవంగా ఇక్కడ ఉన్న మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ గౌడ్ గారు కూడా ఆయన తెల్లాలేసి గోమాతకు మొక్కుతాడు, ఆయనకు దైవభక్తి ఎక్కువ. అదేవిధంగా ఇక్కడ ఉన్న కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు కూడా ఆయనకు కూడా దైవభక్తి ఎక్కువ ఎక్కువ. ఆయన కూడా పలుసార్లు మనం దేవతలను పూజించంగా ఆయన భక్తి విషయంలో మనం కూడా చూడడం జరిగింది. ఇటువంటి నేపథ్యం ఉన్న సందర్భంలో ఈరోజు ఇక్కడ గోవధ నిషేధ చట్టం పంతొమ్మిది వందల అరవై అరవై ఒకటిలో తీసుకొచ్చారు. కానీ ఇక్కడ ఒక వెటర్నరీ డాక్టర్ని అంగట్లో పెట్టి వాళ్ళ అనుమతులతోనే కటక వ్యాపారస్తులు కొనవలసిన అవసరం ఉన్నా కూడా వాళ్ళు వెటర్నరీ డాక్టర్ దగ్గరికి పోకుండా ఇష్టారాజ్యంగా కొనుగోలు చేసి ఇవాళ సంగారెడ్డి దగ్గర ఉన్న పశు కళేబర సంస్థకు పంపిస్తారు. అక్కడ పశువులను వధిస్తారు. అక్కడి నుంచి హైదరాబాద్, బొంబాయి, మా కలకత్తా, అదేవిధంగా వివిధ దేశాలకు పశుమాంసాన్ని ఈరోజు తరలించడం జరుగుతుంది. వెటర్నరీ డాక్టర్ ఏదైతే అనుమతి ఇస్తాడో ఈ కాంచెలు వాళ్ళు అవే కొనుగోలు చేయాలి. వేరేది వాళ్ళ అనుమతి లేకుండా ఏమైనా కొనుగోలు చేస్తే వాళ్ళ మీద ఈ కాంచెలు క్రిమినల్ కేసులు నమోదవుతాయి. ఎందుకంటే గోమాత అనేది మనం ఏ గుడికి పోయినా మనకు అక్కడ నంది ఉంటుంది. హిందువుల సంప్రదాయం, హిందువుల సంస్కృతి. మనం అక్కడికి పోయే మొత్తం ఇక్కడ అంగట్లను మన ఆవులను, ఎద్దులను ఇష్టారాజ్యంగా పశు పశువశాలకు తరలించి ఈరోజు చంపివేయడం జరుగుతుంది. ఇక్కడున్న బీజేపీ పార్టీ వాళ్ళు మేము హిందువుల పార్టీ అని చెప్పుకుంటారు. కానీ ఏ రోజు వాళ్ళు గోవుల గురించి కానీ దేని గురించి కానీ మాట్లాడిన పాపం లేదు. వాళ్ళు ఏ కొంతమంది బీజేపీ తమ్ముళ్ళు ఉన్నారు, వాళ్ళు పోయి వారం వారం అక్కడ అడకచ్చుకున్నారు తప్ప ఒక హిందువుల పార్టీ మరి గోవులను ఎందుకు తరలిస్తారు అనే మాట మాత్రం వాళ్ళ వాళ్ళ నోటకెళ్ళి రాకపోవడం చాలా దారుణం. ఈ విషయం కూడా కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు ఇక్కడ బీజేపీ వాళ్ళ తమ్ముళ్ళు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు, ఇక్కడ జరుగుతున్న అన్యాయం మీద కూడా ఇది ఏంటిది అసలు దాన్ని ఆపవలసిన అవసరం ఉన్నదని వాళ్ళకి చెప్పవలసి ఉన్నది. అదేవిధంగా మేము ఇప్పటికీ ఇప్పటికీ చెప్తున్నాం కమిషనర్ గారికి, అయ్యా ఇన్ని రోజులు ఏదో జరిగింది ఏదో జరిగింది, ఇప్పుడు అంగడి టెండర్ నాడు పాల్గొనే ప్రతి కాంట్రాక్టర్కు విధిగా ఈ నిబంధనలు ఉన్నాయి, మీరు మీరు ఈ రకంగా కొనుగోలు చేయాలి. ఆడొక వెటర్నరీ డాక్టర్ని పెడతాం, వారి అనుమతితోనే మీరు కొనుగోలు చేయాలి. లేకపోతే ఇక్కడున్న గో సంరక్షణ సమితి సభ్యులు, మహిళలు అందరు కలిసి మరి అంగట్లో అడ్డుకుంటారు. దీ ఇటు విషయంలో చాలా తీవ్ర తీవ్ర తీవ్రతరం ఉంటుంది కాబట్టి కమిషనర్ గారు, కలెక్టర్ గారు అందరూ ఆలోచన చేయాలని ఈ సందర్భంగా కోరుకోవడం జరుగుతుంది.
ఈరోజు మేము మున్సిపల్ కమిషనర్ దగ్గరికి గోమాతకు సంబంధించి వినతి పత్రం అందించడానికి వచ్చినాం. హుస్నాబాద్ అంగడిలో ఈ నెల పదిహేడో తారీఖున జరిగే వేలం పాట లేదంటే కాంట్రాక్టుకు సంబంధించి టెండర్కి సంబంధించిన చర్య కార్యక్రమం జరుగుతుంది. దానికి సంబంధించి గోవధ నిషేధ చట్టం పంతొమ్మిది వందల అరవై ఒకటి సంవత్సరంలో ఉన్న చట్టాన్ని అమలు, దాని విధి విధానాలు కా సంబంధించిన సమాచారం ఇప్పుడు టెండర్లో పాల్గొనే వ్యక్తులకి కానీ సభ్యులకి కానీ అందరికీ చట్ట ప్రకారం ఉన్న రూల్స్ అన్నీ చెప్పి దానికి సంబంధించిన అందరికీ అవగాహన కల్పించాలని ఈ కమిషనర్ హుస్నాబాద్ కమిషనర్కి వినతి పత్రం సమర్పించడం జరిగింది. దీనికి సంబంధించి పట్టణంలో కానీ గ్రామాల్లో ఉన్న ప్రజలు అందరూ అవగాహన తెచ్చుకోవాలి. దీనికి సంబంధించి ఇప్పుడు పశువులకు జరిగే అన్యాయం కానీ, అవి వాటి సంతానోత్పత్తి కానీ, లేదంటే అవి ఆరోగ్యంగా ఉన్నా కూడా కటిక వ్యాపారులకు బలయ్యే క్రమంలో ఈ నిషేధ కమిటీ వేసుకుంటాం.
మీరు ప్ర మీరు ప్రతిసారి
ఇంతకుముందు జరిగిన అన్యాయాలు జరగకుండా ప్రతిసారి ఒక కమిటీ దాన్ని అంగడిని సందర్శించి దానికి సంబంధించిన న్యాయపరమైన చర్యలు తీసుకుంటుందని.
ఇప్పుడు ఇప్పుడు మీరు.